ఓం గం గణపతియే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం ఉపాస్మహే. అయితే మనం ఈరోజు చెప్పుకునేది అంశం ఏంటంటే, అన్ని రాశులకి ఇన్ జనరల్ రాశులకి అడుగుతారు. కాకపోతే రాశులు కాకుండా లగ్నాలకి మనం తీసుకున్నట్టయితే లగ్నాలకి ఏ ఏ లగ్నాల వాళ్ళకి వ్యాపారం వారికి ఎలా ఉంటుంది, ఏ స్థానాధిపతి ఏ గ్రహం వారికి అనుకూలంగా ఉంటుందో అది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే వారికి ఖచ్చితంగా వారు ఏ వ్యాపార రంగం ఎంచుకుంటున్నారో అది ఖచ్చితంగా వారి అనుభవం పూర్వకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో మాకు ఇష్టపూర్వకంగా మేము ఈ వ్యాపారం చేస్తున్నాము అనే ధోరణి కాకుండా ఖచ్చితంగా వారికి ఆ రంగాల్లో వారికి ఖచ్చితమైన అనుభవం ఉంటేనే మటుకు వ్యాపారంలో దిగితే చాలా బాగుంటుంది. అయితే ఒక్కొక్క లగ్నాల వాళ్ళకి మనం ఇన్ జనరల్ చాలామంది రాశులు కూడా చూసుకోవచ్చు కదా అని అంటారు. కాకపోతే రాశులకి లగ్నాలకి తేడా ఏంటంటే, రాశి మనం మనస్సు ద్వారా మనస్సును గ్రహించుతాం అంతేగాని లగ్నం అని అంటే మటుకు మొత్తం శరీరం మొత్తం ప్లస్ లగ్నం అని అంటే దాని నుంచి ఏ గ్రహాలు వారికి అనుకూలంగా ఉంటుందో అనేది తెలిపేది కేవలం లగ్నం మాత్రమే. కాబట్టి మనం ఖచ్చితంగా లగ్నం నుంచి తీసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అయితే కొందరికి జన్మతిథి లేదా పుట్టిన రోజు, సమయం, ప్రదేశం ఏంటి ఇవన్నీ ఏం తెలియదు. సో తెలియని వారికి మనము వారి పేరు ద్వారా మనం ఆ పేరు ముందు అక్షరం ఏ రాశికి అనుకూలం అవుతుంది, ఏ రాశిలో పడుతుంది అని తీసుకొని వారి వారి రాశుల ప్రకారం మనము చెప్తామన్నమాట. సో ఈ రకంగా మనము ప్రతి లగ్నాల వారికి రాశుల వారికి మనం వ్యాపారం ఏ ఏ వ్యాపార రంగం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చక్కగా చూసుకోవచ్చు. అయితే కొందరు ఏంటంటే పార్ట్నర్షిప్ కూడా చేసుకుంటారు అనమాట. పార్ట్నర్షిప్ అన్నా చేసుకుంటారు, లేకపోతే ఓన్లీ బిజినెస్ మీరు ఒక్కరే ఎంటర్ అయ్యి చేసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో పార్ట్నర్షిప్ అన్నప్పుడు చాలామంది చూసుకునేది ఏంటంటే వారి వారి నక్షత్రాలు లేదా వారి వారి లగ్నాలు లేదా రాశులు మ్యాచ్ అవుతే బాగుంటుంది కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైపోతుంది అనమాట, వారు లగ్నమైన రాశి అయినా నక్షత్రమైనా చూసుకున్నప్పుడు వారు అనుకూలంగా ఉన్నది లేదా ఒక్కటే మనకు తెలుస్తుంది. కాకపోతే మీ పార్ట్నర్ మీరు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్ట్నర్ యొక్క జాతకం మొత్తం తీసుకొని, అలాగే మీ జాతకం కూడా మొత్తం తీసుకొని, వారి ధనాధిపతి లాభాధిపతి ఇవన్నీ తీసుకొని మనం వ్యాపారం మొదలు పెడితే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా కేవలం నక్షత్రం లేదా నామ నక్షత్రం ప్రకారం తీసుకుంటాము, ఓన్లీ డేట్ ప్రకారం తీసుకుంటాము అన్నట్టయితే పప్పులో కాలేసినట్టే. వారి పార్ట్నర్షిప్ కూడా అంతగా బాగుండదు. వారి కలయిక బాగానే ఉంటుందేమో కానీ వారు అనుకూలంగా చేసుకున్నట్టు బాగానే ఉంటుంది. కానీ మనం వ్యాపారం చేసింది ఎందుకు? మనకు లాభాలు పొందడానికి మనం వ్యాపారం చేస్తాం కదా. సో దానికోసం మనం ఖచ్చితంగా ఎవరైనా పార్ట్నర్షిప్ తీసుకున్నప్పుడు వారి వారి జాతకం మొత్తం స్టడీ చేసుకొని వారికి అనుకూలమైన దశ అంతర్దశ వస్తున్నాయా లేదా. ఒక్కోసారి ఏమైపోతుంది అనమాట, మన దశ బాగానే ఉంటుంది, మన దశ అంతర్దశ బాగానే ఉంటుంది, మనం పార్ట్నర్గా వేరే భాగస్వామిని తీసుకుంటాం, వారి దశ అంతర్దశ సరిగ్గా ఉండదు, వారు కూడా పెట్టుబడి పెడతారు ఆ వ్యాపారంలో, వారు కూడా భాగస్వామ్యం తీసుకుంటారు. సో అలా ఉన్నప్పుడు వారికి అనుకూలంగా లేనప్పుడు వ్యాపారం కూడా దెబ్బతింటుంది కదా. సో ఇలా ప్రతి ఒక్కటి మనము తెలుసుకుని ముందర దిగితే, అంటే ఈ పార్ట్నర్షిప్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇది తెలుసుకుని ఖచ్చితంగా దిగాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ బిజినెస్ అన్నప్పుడు నేను చెప్పాను కదా, ఖచ్చితంగా వారి యొక్క అనుభవపూర్వకంగాను అలాగే వాళ్ళకి దశ అంతర్దశలు చక్కగా ఉన్నప్పుడు మటుకే వారు ఆయా వ్యాపార రంగంలో వెళ్తే చాలా సక్సెస్ఫుల్ అవుతే ఉంటారు. సో ఒక్కొక్క లగ్నాలు ఒక్కొక్క రాశులు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మొట్టమొదట మనము కాలపురుష అంగంలో చూసుకున్నట్టయితే మేషరాశి, మేషరాశి మేషలగ్నం, మేషరాశి మేషలగ్నం వారికి ఎలా ఉంటుందంటే వారికి సప్తమం చూసుకోవాలి. సప్తమాధిపతి అయిన తులారాశి అధిపతి శుక్రుడు అవుతాడు వీరికి. సో అలాగే శుక్రుడు ప్లస్ ద్వితీయాధిపతి కూడా శుక్రుడే అవుతాడు. లాభాధిపతి శనీశ్వరుడు అవుతాడు అనమాట, శనిశ్చరుడు అవుతాడు. సో ఈ వీరందరూ చక్కగా ఉండడం, ఈ మేషలగ్నం వారికి శుక్రుడు చాలా చక్కగా ఉండాలి ప్లేస్మెంట్, ఎందుకంటే సప్తమాధిపతి సప్తమం మనకి భాగస్వామ్యం అవుతుంది, అలాగే బిజినెస్ కూడా అవుతుంది. అలాగే లాభాధిపతి అనే శనీశ్వరుడు కూడా చక్కటి పొజిషన్లో, అంటే 1, 4, 7, 10లో అన్నా లేదా 1, 5, 9లో అన్నా ఉంటే, కానీ ఒకటి మేషలగ్నం వారికి లగ్నంలోనే శనిశ్చరుడు అంటే శనిశ్చరుడికి అది నీచ రాశి అవుతుంది కాబట్టి లగ్నంలో కాకుండా 4, 7, 10లో ఉంటే చాలా చక్కగా రిజల్ట్స్ వస్తాయి. అలాగే 5, 9లో ఉంటే కూడా కోణ స్థానాల్లో అవుతాయి కాబట్టి అక్కడ కూడా చక్కటి ఫలితాలు ఇస్తాడు. అలాగే శుక్రుడు కూడా ద్వితీయాధిపతి అవుతాడు ప్లస్ సప్తమాధిపతి అవుతాడు కాబట్టి ఈ శుక్రుడిని కూడా చూసుకోవాలన్నమాట. శుక్రుడు కూడా చాలా చక్కటి పొజిషన్లో ఉన్నట్టయితే వీరు ఆభరణాల్లోని లేదా బట్టల వ్యాపారం లేదా తెలుపు సంబంధమైన ఎలాంటి వ్యాపారాలు అయినా చేసినట్టయితే చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అలాగే మన పర్సనల్గా జాతక చక్రంలో కూడా చూసుకున్నట్టయితే వారికి అనుకూలమైన దశలు అంటే మేషలగ్నం వారికి గురువు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. సో అలా వారికి గురువు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే టైంలో అయినా గురువు దశ మనకి 16 సంవత్సరాలు ఉంటాయి. సో 16 సంవత్సరాలు చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడనమాట మనకి. సో the moment గురువు స్టార్ట్ అయ్యాడు అప్పుడే వాళ్ళకి అన్నప్పుడు వీరు వ్యాపారంలో ఎంటర్ అయితే, అలాగే వీరికి ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు కాబట్టి ఫైనాన్స్ రంగంలో కూడా చాలా చక్కగా ఉంటుంది.
స్టాక్ ఎక్స్చేంజు, మనీ మ్యాటర్స్, లేకపోతే చిట్ ఫండ్స్ ఇవి అంటూ ఉంటాం కదా. సో అలాంటి దాంట్లో కూడా వీరు చేసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు అయితే ఇస్తాడు. కాకపోతే ఈ శనీశ్వరుడైనా శుక్రాచార్యుడైనా సరిగ్గా లేకపోతే మటుకు వీరు వ్యాపారం చేసుకోకపోవడమే చాలా మంచిది. అలాగే వారికి అనుకూలమైన దశ అంతర్దశలు కూడా రావట్లేదు అని అంటే మటుకు, సరే ఆల్రెడీ చేసేసుకున్నాం మేము ఏం చేయాలి అని అంటే మటుకు లక్ష్మీదేవి ఆరాధన ఖచ్చితంగా పౌర్ణమి రోజు, అమావాస్య రోజు మహాలక్ష్మి అష్టకం 11 సార్లు పారాయణ చేసుకోవడం. అలాగే వ్యాపారం ఆల్రెడీ పెట్టేశాము మేము అన్నప్పుడు అయితే ఖచ్చితమైన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రమైన పళని లేదా కుకి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం మంగళవారాలు చేసుకుంటే మటుకు మీ వ్యాపార వృద్ధి జరుగుతుంది. అలాగే ఆటంకాలు ఏమన్నా శనిశ్చరుడు లాభాధిపతి కొద్దిగా లేట్గా రిజల్ట్స్ ఇస్తారనమాట. సో అలాంటి ఏమన్నా ఉన్నా కూడా మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది మనకి మేషలగ్నం వారి గురించి తెలుసుకున్నాం. ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం ఉపాస్మహే. అయితే మనం ఈరోజు చెప్పుకునేది అంశం ఏంటంటే అన్ని రాశులకి ఇన్ జనరల్ రాశులకు అడుగుతారు. కాకపోతే రాశులు కాకుండా లగ్నాలకి మనం తీసుకున్నట్టయితే లగ్నాలకి ఏ ఏ లగ్నాల వాళ్ళకి వ్యాపారం వారికి ఎలా ఉంటుంది, ఏ స్థానాధిపతి ఏ గ్రహం వారికి అనుకూలంగా ఉంటుందో అది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే వారికి ఖచ్చితంగా వారు ఏ వ్యాపార రంగం ఎంచుకుంటున్నారో అది ఖచ్చితంగా వారి అనుభవం పూర్వకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో మాకు ఇష్టపూర్వకంగా మేము ఈ వ్యాపారం చేస్తున్నాము అనే ధోరణి కాకుండా ఖచ్చితంగా వారికి ఆ రంగాల్లో వారికి ఖచ్చితమైన అనుభవం ఉంటేనే మటుకు వ్యాపారంలో దిగితే చాలా బాగుంటుంది. అయితే ఒక్కొక్క లగ్నాల వాళ్ళకి మనం ఇన్ జనరల్ చాలామంది రాశులు కూడా చూసుకోవచ్చు కదా అని అంటారు.